50 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో విరామం లేకుండా జరుగుతున్నటువంటి దారుణాల మీద ఈరోజు ఢిల్లీలో నిరసన దీక్ష చేస్తున్నటువంటి ఒక శాంతియుత నిరసన కూర్చున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా, చాలా కన్స్ట్రక్టివ్గా ఈ దారుణాలన్నీ కూడా దేశం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇందులో వాళ్ళు విజయవంతమయ్యారు కూడా. చాలా బ్రహ్మాండంగా ప్రజెంట్ చేస్తున్నారు అక్కడ విజువల్స్, ప్రజెంటేషను వచ్చిన వాళ్ళ కూర్చొని. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావంగా వచ్చినటువంటి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, సమాజ్వాదీ పార్టీ అధినేత ములాయం సింగ్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చొని ఇవన్నీ వీక్షించి ఆయన అయితే ఇట్లా చేతులు పట్టుకుని ఆశ్చర్యపోయారు. ఇవి చూసి ఇట్లా ఏంది ఇది అంటున్నారు. ఆ వినుకొండలో నడి రోడ్డు మీద నరకడాన్ని చూసిన దగ్గర నుంచి, ఆ ట్రాక్టర్తో తొక్కించడం చూసిన దగ్గర నుంచి ఏంటిది ఏంది ఇది అని చెప్పి ఆశ్చర్యపోయి పక్కన అడుగుతున్నారు, ఏంటిది? ఆ చెయ్యి ఇట్లా ఇట్లా ఈ చెయ్యి ఇక్కడి వరకు ఇట్లా తెగేసి ఇట్లా నరికి అవతల పడేశారు కదా, ఆ చెయ్యి పక్కన పడిపోతాయి కదా ఆ వినుకొండలు నరికితే, అది చూసి ఇట్లా అంటున్నారు అఖిలేష్ యాదవ్, అంటే అంత అంత దారుణాలా అని. పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని కూడా అఖిలేష్ యాదవ్ గారికి వివరిస్తూ ఉన్నారు. ఆడ విజువల్ ఒకటి కనిపిస్తూ ఉన్నప్పుడు ఏ సంఘటన ఎట్లా ఎట్లా అని అన్నీ, ఏ విధంగా పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు కూల్చేశారు, భవనాలు కూల్చేశారు, ఎంపీల మీద రాళ్ల దాడి, ఏ విధంగా రోడ్డు మీద నిలబడి కౌన్సిలర్ను పొడుస్తూ ఉన్నారు, ఇళ్లలో లాక్కొచ్చి ఎట్లా కొడుతున్నారు, పోలీసులు సాక్షులుగా ఎట్లా ఉన్నారు, ఇవన్నింటినీ కూడా. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అందరూ వచ్చారు. రాజ్యసభ ఎంపీ పరిమళ్ నత్వానీ దగ్గర నుంచి ఇంకా అందరూ వచ్చారు. దాదాపు వైసీపీ నుంచి భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అయితే దాదాపు చాలామంది అందరూ కూడా హాజరయ్యారు. వెరసి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా, విపక్ష నాయకుడిగా ఢిల్లీ వేదిక మీద నుండి చేస్తున్నటువంటి మొదటి నిరసన ప్రదర్శన, మొదట శాంతియుత నిరసన అయితే డెఫినెట్లీ సూపర్ సక్సెస్. చాలా బాగా ప్లాన్ చేశారు.